నిలబడుతున్నా ఒక ఎంపీ అభ్యర్థిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే అది మీ అందరి వల్ల. మీ అందరూ కూడా మరి కారుమూరి నాగేశ్వర గారు కానివ్వండి, మరి మన కుల పెద్దలు కానివ్వండి, మన కులంలో ప్రతి ఒక్కళ్ళు కానివ్వండి, మీ అందరూ అందరినీ కలుపుకుంటారు కాబట్టి ఎవరొచ్చినా కలుపుకుని వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు, అందరూ ఆదరిస్తారు కాబట్టి మరి మీ ప్రతినిధిగా మరి నన్ను పంపించారు మరి జగన్మోహన్ రెడ్డి గారు.
సిద్ధం పోస్టర్ చేద్దాం అడుగా.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఈ అవకాశం నాకు ఇస్తానని చెప్పినప్పుడు నాకు నమ్మబుద్ధి అవ్వలేదు. కానీ నన్ను గత పది సంవత్సరాలుగా ఆయన నన్ను అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఎప్పుడూ కూడా పార్టీ కోసం కానివ్వండి, పార్టీ బలోపేతం కోసం కానివ్వండి, వెనక ఉండి పనిచేయడం అలవాటు నాకు.